వజ్ర వైడూర్యాలు ఆ కాలంలో ఉన్నాయి. అయినా ఈరోజు మా చిత్తూరు జిల్లా గంగవరం మండలం పత్తికొండ గ్రామంలో జన్మించినటువంటి నా పేరు bhajantri sriramulu. మా తల్లిదండ్రులు భజంత్రి రామ్మూర్తి మరియు నారాయణమ్మ గారు కుమారుని జన్మించాను. వారు చాలా చాలా బీద కుటుంబంలో జన్మించినటువంటి వారు. వారు మాకు పూట గడవడానికి చాలా అగసాట్లు పడి వారు వృత్తిలో ఏదో పనిచేసి నన్ను పోషించారు. కళా వృత్తి అంటే నాకు చిన్ననాటి ఇంకా చాలా ఆసక్తి. అక్కడ రామకోట్లు కానీ, ఒక భజన కానీ, ఒక నాటకాలు కానీ రంగంలో అలా వెళుతున్న సమయమున nataka rangam మనం కూడా చేస్తే బాగుంటుందేమో అనే విధంగా మాకు పక్కన గ్రామంలో అటుకులాలపల్లి గ్రామంలో ఒక నాటకం నేరుస్తున్నారు. శ్రీకృష్ణ రాయబారం అనే నాటకం నేరుస్తున్న సమయంలో అన్నయ్య నేను వస్తానంటే నువ్వేమేస్తావు అని పక్కలో వాళ్ళంటే గురువు గారు ఏదో ఒకటి ఆడుదురా అని చెప్పారు. సరే ఒక ఉత్తర వేషం వేశాను, చాలా బాగున్నది అన్నారు. మళ్ళా పక్క ఊర్లో గోంచెట్టిపల్లి గ్రామంలో మరియు బెస్తగానపల్లి గ్రామంలో నాటకాలు ఆడుతుంటే ఆ సమయమున వాళ్ళ దగ్గర కూడా పోయి నాటకాలు ఆడితే ఆడుతూ ఉంటే అక్కడ భోజనాలు పెడ ఆ భోజనాల కోసమైనా పోయి ఆ కళా వృత్తిని నేను కూడా చేద్దాము అనే విధంగా వెళ్ళాను. ఆ సమయంలో చిన్న చిన్న వేషాలు సుదేష్ణ మరియు అర్జునుడు, నకులుడు, సహదేవుడు, మంత్రి ఇట్లాంటి వేషాలు ఇచ్చారు. అవే కాకుండా బొప్పన వేషం వేయి, లేదా డ్యాన్స్ ఆడున్నారు. డ్యాన్స్ ఆడాను నాకు రాదని చెప్పాక మళ్ళా సరేలే ఉండలే ఒక మంత్రి ఆడు, ప్రతిగామినాడు అనే ఒక ప్రోత్సాహం చేసి పక్కన విలేజ్ వాళ్ళు వాళ్ళు ప్రోత్సాహం మందిన మళ్ళా వచ్చి బెస్ అయినటువంటి గురువు గారు ఇదే పత్తికొండ గ్రామంలో రాయబారం నాటకం నేర్పిస్తున్న సమయమున నువ్వు బాగా ఆడుతున్నావు, వేషంలో నీకు బాగుంటుంది, కృష్ణుడు వేషం ఆడు అని చెప్పాడు. ఆయన చెప్పిన తర్వాత సరే అలాగనే ఆడతాను గురువు గారు అని చెప్పి ఆ వేషం తీసుకున్నాను. తదుపరి నాటకంకి ఆ రోజు స్టేజ్ కావాలంటే రామసముద్రం అయినటువంటి ఆ రామసముద్రంలో ఉన్న రెడ్డప్పన్న గారు స్టేజ్ కళాకారులు ఆయన స్టేజ్ పెట్టుకున్నారు. ఆ చోటుకి వెళ్ళి ఆయన స్టేజ్ పిలిపిస్తే ఆ స్టేజ్ పైన నేను ఆడుతున్న శ్రీకృష్ణుని వేషం చూసి ఆయన గారు నన్ను చాలా గౌరవించి, నువ్వు వేషాల్లో ఎక్కడన్నా పిలిస్తే వస్తావా అన్నారు. అన్నయ్య, నాకు గురువు గారు మీరు ఎక్కడన్నా పిలిస్తే వస్తాను, నాకు ఆ పూట గడవడం కూడా చాలా కష్టంగా ఉన్నది, మీరు ఏదన్నా అలా కల్పిస్తే వచ్చి ఏదో మీరు ఇచ్చే నూరు కానీ యాభై కానీ స్వీకరించి అది నా కుటుంబాన్ని పోషించుకుంటాను అని చెప్పాను. ఆయన గారు అలాగే పిలిచి రమ్మన్నారు. అక్కడ పోతే ఇతనికి ఏమొస్తుంది, ఏం చేయగలుగుతాడు అనేసి గొప్ప గొప్ప కళాకారులు ఆడేవాళ్ళందరూ కూడా వద్దు, ఇన్నేం ఎందుకు వేస్తావు అంటే ఏదో ఒక మంచి మనిషి అబ్బా, ఆయన చాలా పేద కుటుంబంలో ఎదగని అని చెప్పి ఆయన ప్రోత్సాహం చేసి అందరికీ కూడా సర్దు చెప్పి వాళ్ళు నన్ను ఒక స్థాయికి ఆయన రామచంద్రారెడ్డి గారు గురువు గారు తోడుకొచ్చారు. ఆయన గారు చెప్పినటువంటి ప్రతి వేషాన్ని మళ్ళీ ఆ తదుపరి ఇంతమంది గురువు గారు ఉన్న ఆయన పలానా వేషం ఆడితే నువ్వు బాగుంటుంది, పలానా వేషం ఆడితే బాగుంటుంది అని చెప్పి ఈరోజు నాటక రంగంలో ఒక దుర్యోధనుడు కానీ, భీముడు కానీ, ధర్మరాజు కానీ, ఒక ప్రతిగామిని కానీ, మరి లేదంటే ఒక గయుడు కానీ, ఒక నారదుని వేషాలు కానీ ఇలాంటి వాడాలంటే అవకాశం ఇచ్చినటువంటి రామచంద్రరెడ్డి గారు ఆ గురువు గారికి వారు రుణం ఏర్పడి తీర్చుకుంటారో లేదో నాకు తెలియదు. అయినను ఈరోజు నేను ఈ స్థాయికి ఎదిగానంటే ఏదో నా కుటుంబాన్ని పోషించుకొని ఈరోజు నేను ఒక రాగా ఉన్నానంటే కారణం మా గురువు గారు డెప్పన గారు మరియు నేర్పించినటువంటి గురువు గారు అందరూ కూడా ప్రతి ఒక్కరు గారు కూడా చిన్న వేషం కానీ చిన్న పాట కానీ చెప్పిన ప్రతి ఒక్కరు కూడా అందరూ చెప్పాలంటే నాటకంలో అయితే ఎందరో ఉంటారు. ఆ విధంగా కళా నాటక రంగంలో ఎవరికైనా సరే శుభకార్యాలకు కానీ అశుభకార్యాలకు కానీ దైవ కార్యాలకు కానీ ఏ కార్యానికైనాను నా సంప్రది నాతో సంప్రదించాలంటే నా phone number nine double four one zero nine double eight two three. Pattikonda Bhajantri Sriramulu నా పేరు. ఈ సంప్రదాయ కళా పరిషత్తులో నేను ఒక సభ్యుడిగా ఒక కోశాధికారిగా చేరాను. కావున కళ అన్నది ప్రతి ఒక్కరికి కావాల్సింది. ఒక శుభకార్యానికి కానీ అశుభకార్యానికి కానీ కావాల్సినటువంటి కార్యక్రమాలు. కావున ఈ కళకే నా జీవితం అంకితం చేస్తానని ప్రతి ఒక్కరికి ఏ విధమైనటువంటి కళ కావాలన్నా మాతో సంప్రదిస్తే మేము తప్పక ఏ కళ అయినా సరే భజన కావచ్చు, రామకోట్లు కావచ్చు, నాటక రంగంలో ఎక్కువగా నాటక రంగంలో భారతంలో ఏ వేషమైనను ఆడగలము, ఏ నాటకమైనను ఆడగలుగుతాం. కావున ఈ యొక్క నాటకానికి సంప్రదించాల్సిందుకు మరి మరి ధన్యవా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.